Hi friends, welcome to NVM group of companies. Friends, మనము NVM group of కంపెనీస్లో చాలా తక్కువ సమయంలో ఎక్కువ సాఫ్ట్వేరు సర్వీసెస్ అందిస్తూ చాలా రకాల సాఫ్ట్వేర్లు మనం డెవలప్ చేస్తున్నాము. ఇది చెప్పుకోతగ్గ విషయం. సో అందులో మనము ఏమేం డెవలప్ చేస్తున్నామని చెప్పేసి ఇప్పుడు క్లారిటీగా చూద్దాము. ఫస్ట్ వన్, వెబ్సైట్కి సంబంధించినటువంటి వాటల్లో మెయిన్ మనం వెబ్సైట్ డిజైన్, ఏ వెబ్సైట్ అయినా డెవలప్ చేస్తాం. గ్రాఫిక్స్ డిజైన్ అంటే గ్రాఫిక్స్ ప్రకారంగా మీకు ఏదైనా వెబ్సైట్ గ్రాఫిక్స్ రూపంలో కావాలంటే కూడా మనం చేస్తాము. అట్ the same time ఈ కామర్స్కి సంబంధించినటువంటి వెబ్సైట్లు కూడా డెవలప్ చేస్తాం. ఓకే, తర్వాత కొంతమంది వాళ్ళ యొక్క బిజినెస్లకి యాప్ అనేది కావాలనుకుంటూ ఉంటారు. ఆ టైప్ వాళ్ళకు కూడా మనము సో ఐఫోన్కి సంబంధించినటువంటి యాప్స్ అయినా, ఆండ్రాయిడ్ యాప్స్ అయినా, తర్వాత కస్టమైజ్డ్ యాప్స్ అంటే మీకు ఏపీకే ఫైల్స్ అయినా ఇంకేదైనా యాప్స్ అయినా కూడా సరే మనం డెవలప్ చేస్తాం. తర్వాత DIGITAL MARKETING అంటే ఇది పూర్తిగా ప్రమోషన్ కోసం యూజ్ అవుతుంది. సోషల్ మీడియాకి సంబంధించి ఏ యొక్క మనము ఏ ఒక్కటైనా సోషల్ మీడియాకి సంబంధించి ఏదైనా కూడా సరే మనం డెవలప్ అనేది చేస్తాం. ఓకే, తర్వాత ఎస్ఈఓ సర్వీస్ కన్సల్టెంట్ అంటే మీ బిజినెస్ సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్లో ఎవరైనా సెర్చ్ చేస్తున్నప్పుడు మీ బిజినెస్ ప్రమోట్ కావడానికి కూడా మనము డెవలప్ అనేది చేస్తాం. తర్వాత MLM and network marketing కూడా మనం డెవలప్ అనేది చేస్తాం. అండ్ బ్లాక్ చైన్ టెక్నాలజీలో మనము ఫేక్ క్రిప్టో కాకుండా ప్యూర్ క్రిప్టో కూడా మనం డెవలప్ అనేది చేస్తామండి. మీకు తెలుసుగా, ప్యూర్ క్రిప్టో అంటే ఇప్పుడు మనం బినాన్స్, ట్రస్ట్ వ్యాలెట్ చాలా జెన్యున్గా నడుస్తాయి. ఇవి వేరు. కొంతమంది లోకల్లో మీకు బ్లాక్ చైన్ అని చెప్పేసి అది ప్యూర్ క్రిప్టో కాదు, దాని రూపంలో జనాలను మోసం చేస్తుంటారు. అవి కాకుండా ప్యూర్గా మీకు క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి సర్వీసులు కూడా మనం అందిస్తాం. ఓకే, తర్వాత వచ్చేసి MLM plans. అన్ని రకాల MLM plans మనం డెవలప్ చేస్తామండి. ఈ ప్లాన్ చెయ్యము అని చెప్పేసి లేదు. ఓకే, పూర్తి వివరాల కోసం నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను సర్వీస్ అనేది అందిస్తాను. లేదంటే డైరెక్ట్గా నన్ను మా ఆఫీస్లో మీరు మీట్ అవ్వచ్చు. ఓకేనా? All the best.